ఏడవ రాశి thula rasi వారి జ్యోతిష్యం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని lakota prasna sastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఆగస్టు నెల శ్రావణ మాసం ఎలా ఉందో, శ్రావణ పౌర్ణమి ఘడియ, అలాగే మా జంధ్యాల పౌర్ణమి ఘడియ, అలాగే మరి జ్యోతిష్య బలం మరి చూడాలంటే మాత్రం ఋషి పంచమి ఘడియ ఎలా ఉందో చూద్దామండి. thula rasi వారి జాతకంలో 3 గవ్వలు పడ్డాయండి. వారి జాతకంలో గురు మహాదశ చాలా మంచి గవ్వలు పడ్డాయండి. వారి ఉద్యోగ విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉంటుంది. అలాగే మాత్రం వృత్తి వ్యాపార విషయంలో వృద్ధి కాలేని వారు వృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే రుణ చిక్కులు ఉన్న వారికి రుణ చిక్కులు తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఒకటి పోతే ఒకటి బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటాయండి. అలాగే మాత్రం భార్యాభర్తల కుటుంబ స్థానంలో మాత్రం కొన్ని అవాంతరాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మనస్పర్ధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎన్ని మనస్పర్ధాలు వచ్చినా మాత్రం ఓపిక చాలా అవసరం ఉంటుంది. బిజినెస్ వ్యాపారం చేసేవారికి, వడ్డీ వ్యాపారస్తులకు, బ్యాంకు ఉద్యోగం చేసేవారికి, లావాదేవీలు చేసేవారికి, భూమికి సంబంధించిన వారికి, ఎంఆర్ఓ సంస్థ సంబంధించిన వారికి, ఎంఆర్ఓ ఉద్యోగం చేస్తున్న వారికి, అలాగే ఆర్డీఓ ఉద్యోగం చేస్తున్న వారికి మంచి యోగ బలం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నర్సరీ రంగంలో ఉన్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని ముఖ్యంగా ఈ రాశి వారికి చూడాలంటే మాత్రం చేసే పని మాత్రం కత్తి మీద సాము లెక్క ఉంటుందండి. ప్రతి పని మాత్రం పోటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. నమ్మిన వారు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇంట్లో కొద్ది వరకు ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. నమ్మిన వారు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రాశివారు సామాన్యంగా ఎవరికి నమ్మరు, నమ్మినట్టే ఉంటారు, మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. మీరు జ్యోతిషంలో నమ్మినంటే ప్రాణం ఇస్తారు, నమ్మలేదంటే ఒకసారి మోసపోయినంటే రెండోసారి అస్సలు నమ్మరు. అసంటి స్వభావం ఉంటుంది, మొండి స్వభావం ఉంటుంది, గుణం భోళా గుణం ఉంటుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు కూడా ఎక్కువ ఉంటాయి thula rasi వారి జాతకంలో. ఇప్పుడు నడుస్తున్న ఘడియ మంచిగా ఉన్నాయి. గవ్వలు చూడాలంటే అండి మొదట 3 గవ్వలు పడ్డాయి, తర్వాత 5 గవ్వలు, ఇంకా 5 గవ్వలు, 13 గవ్వలు పడ్డాయి. ముఖ్యంగా విదేశానం ఏరే దేశం ఏరే రాష్ట్రం పోవాలనుకునేవారు టైం తీసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అలాగే వివాహ కళ్యాణ శుభకార్యాలు చేయాలనుకునేవారు కూడా నిదానంగా చేయటం మంచిది. మంచి ముహూర్తాలు నడుస్తున్నాయి. అలాగే మాత్రం ఈ గ్రహణ టైం ముఖ్యంగా గ్రహకాల టైంలో చూడాలంటే మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. శ్రావణ మాస ఘడియలు మాత్రం పౌర్ణమి టైంలో మాత్రం మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. సోదరి సోదరుల సహకారం ఉంటుంది. మిత్ర సన్మిత్ర ప్రాప్తి వస్తూ ఉంటుంది. ఆకస్మిక ధనం మీరు చేతికి అందే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయండి. మీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం ఆ పరమేశ్వరుడికి పూజ చేయటం చాలా మంచిది. ఏకాదశి, మాస శివరాత్రి, అలాగే వీరి జాతకానికి సోమవారం పూజ చేయటం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే thula rasi వారికి సర్వశుభాలు కలిగే అవకాశం ఉందండి. శుభం భూయాత్.